నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం. తర్వాత మీరు చాలామంది ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశారు. అంటే ఇది మీ గతమే అనుకోండి అడుగుతున్నది. మీకు అంటే పేర్లు చెప్పగచ్చు అన్నట్టేనే చెప్పండి, కంఫర్టబుల్గా ఎవరి దగ్గర అనిపించింది మీకు? చాలామంది దగ్గర చేస్తూ వెళ్తూ ఉంటారు, తేడా ఉండదంటారా?
అది పెద్దగా చెప్పలేమండి, చెప్పలేం, పెద్దగా తేడా ఏముండదండి.
అందరూ ఒకటే ఎవరైనా మీకు అది ఇంకా.
అందరూ అందరూ జనరల్గా అందరూ ఒకటే.
తర్వాత మళ్ళీ ఇప్పుడు అంటే అంటే మధ్యలో ఊరికే అంత సీరియస్ సబ్జెక్ట్ మాట్లాడుతున్నామని ఇటు పక్కకు వచ్చాము. ఇప్పుడు మీరు చేస్తున్నారు, ఇప్పుడు భగవద్గీత ఉపన్యాసాలు ఇస్తున్నారు మీరంటే మీ సొంతంగా ఆన్లైన్ క్లాసెస్ ఏవో చెప్తున్నట్టున్నారు. ఇప్పుడు ఇట్లా భగవద్గీత, ఉపనిషత్తులు ఇవన్నీ కనుక అంటే మీలాంటి వాళ్ళు ఎవరైనా పూనుకుని మనకి పిల్లలకి సబ్జెక్ట్ లాగైనా పెట్టడానికి అవకాశం ఉంటుందా? అంటే మీరు చెప్తే అయ్యే అవకాశం ఉంటుందంటారు?
అంటే ఇప్పుడు చాలామంది చేస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడు మనకు టెక్నాలజీ పెరిగిందండి. ఇప్పుడు మనకు
అంటే నేను టెక్స్ట్ బుక్స్లో ప్రిస్క్రైబ్డ్గా అంటున్నానండి.
ప్రిస్క్రైబ్ చేయరండి, ఎందుకంటే మనము ఆ స్టేజ్ దాటిపోయాము. ఎందుకంటే ఇప్పుడు ఏది ముట్టుకున్నా మనకు ఏదో సెక్యులర్ సెక్యులర్ అనేటువంటిది ఒకటి వస్తుంది.
అవునండి,
ఒక బీజేపీ గవర్నమెంట్ ఉన్నా మరొక బీజేపీ గవర్నమెంట్ కూడా ఈ సెక్యులర్ అనే పదం నుంచి బయటికి పోలేదు. సో వాళ్ళు ఏదో అంతో ఇంతో వాళ్ళు కొంత ప్రయత్నించవచ్చు, కానీ ఒక లెవెల్ దాటి వాళ్ళు కూడా పోలేరు. పోతే తల్లిదండ్రులకే ఈ అవేర్నెస్ రావాలండి.
అది.
ఇప్పుడు మిగతా మతాల్లో ఏ విధంగా వాళ్ళ మతాలని ఏమి గవర్నమెంట్ ఏం వాళ్ళ మతాలని ఏం ప్రోత్సహించడం లేదు కదా. ప్రోత్సహించడం అంటే అఫ్కోర్స్ వాళ్ళ అది అది వేరే సబ్జెక్ట్ అనుకోండి, టోటలీ డిఫరెంట్ సబ్జెక్ట్. వాళ్ళకు ఇప్పుడు ఉదాహరణకి టెంపుల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ చేతిలో ఉన్నాయి, పోతే వేరే మతాల యొక్క ఇవేమి గవర్నమెంట్ చేతిలో లేవు. ఇట్లాంటి కొన్ని ఇంజస్టిస్ మనకు ఉంది, చాలా ఇంజస్టిస్ మనకు ఉన్నది.
అవును
బట్ అయినప్పటికీ కూడా మిగతా మతాలను గురించి వాళ్ళు ఏం బోధించడం లేదు, గవర్నమెంట్ కూడా ఏం బోధించడం లేదు. సో బట్ ఆ రిలీజన్ అనేటువంటి దాన్ని వాళ్ళ ఆ మత పెద్దలు ఇటువంటి వాళ్ళు ఏదో చెప్తున్నారు, ఇండ్లలో పాటిస్తున్నారు. మనం కూడా మన ఇండ్లలో పేరెంట్స్ ఫస్ట్ తెలుసుకోవాలండి. పేరెంట్స్ మొట్టమొదటి తెలుసుకుంటే కానీ వాళ్ళు పిల్లలకి చెప్పగలరు. స్కూల్ పిల్లలకి కరికులము అది ఇది వస్తుందని నేనేమనుకోను. పోతే చాలామంది ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది కాబట్టి టెక్నాలజీలో చాలామంది పొద్దున్న లేస్తే సంస్కృతం నేర్చుకోవడానికి వన్ దాదాపు ఇరవై ముప్పై యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి.
అవునండి.
అలాగే భగవద్గీత ఇట్లాంటివి వినడానికి బోల్డన్ని ఛానల్స్ ఉన్నాయి. నేను ఇందాక చెప్పిన స్వామీజీస్ వింటే చాలు, సర్వప్రియానంద అని ఆయన ఇంగ్లీష్లో చెప్తుంటాడు, లేకుంటే తత్వవిదానంద గారు మన తెలుగులో చెప్తుంటారు. సో ఇట్లా మనం చాలామంది ఇట్లా చెప్తున్నటువంటి వాళ్ళు ఉన్నారండి. సో మనకి చాలామంది వింటున్నారు కూడా వింటున్నారు కూడా. సో ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు భగవద్గీతను చదువుతున్న భగవద్గీత కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, లేకుంటే ఇట్లా మన మన మూల మూల గ్రంథాలను చదివేటువంటి వాళ్ళు ఇప్పుడు ఇంకా పెరిగినారని నా అభిప్రాయం అండి. So by and large technology వల్ల కొంత లాభం జరుగుతూనే ఉంది. అదే
ఇప్పుడు అంటే వీటిని ఉపనిషత్తులు, భగవద్గీత పక్కన పెడితే మీరు చాలా పుస్తకాలు చదివారు కాబట్టి మీరు చదివిన వాటిల్లో సంస్కృత కావ్యాలు మీరు ఎక్కువగా ఇష్టపడింది ఏదండి?
కావ్యాలు అంటే కావ్యాల పైన నేను మామూలుగా అందరూ చెప్ప అందరూ అందరూ చెప్పేటువంటిది కాళిదాసే కదండి,
పోనీ సంస్కృతంలో మీకు నచ్చిన పుస్తకం తెలుగులో అయినా కానీ. అవును అవునండి, ఇంక రెండో వాళ్ళు లేరు కదా చెప్పడానికి.
అంతే కదా.
సో ఆ విధంగా అది కాళిదాసు.
అంటే రఘువంశం, కుమార సంభవం ఏది ఎక్కువ మీరు ఇష్టపడేవారు? మేఘ సందేశం కానీ ఏదైనా సరే.
అలా తీసుకుంటే మేఘ సందేశాన్ని ఒకప్పుడు బట్టి చేశానండి. మొత్తం మేఘ సందేశం సగం మేఘ పూర్వమేఘం అంతా బట్టి చేశాను.
ఓహో!
సో ఆ విధంగా ఉండేది. సో అలాగే కాళిదాసు మిగతా రఘువంశము ఇవన్నీ కూడా తీసుకుంటే రఘువంశం ముఖ్యంగా చాలా గొప్పగా ఉంటుంది. కుమార సంభవం కూడా గొప్పగా ఉంటుంది. అన్నీ గొప్పగా ఉంటాయి. పోతే ఆ మేము చిన్నప్పుడు బట్టి చేసింది అంటే ఆ వయసులో మేఘ సందేశము ఇట్లాంటివన్నీ నచ్చుతాయి కదా, ఆ విధంగా పూర్వమేఘం అంతా బట్టి చేశాను.
అవును. ఇప్పుడు రఘువంశంలో కూడా మీరు చెప్పినట్టుగా ఫస్ట్లో దిలీపుడు గురించి చెప్పేటప్పుడు కూడా వాళ్ళ పరిపాలన అనేది చెప్పారు కదా.
అవును అవును.
ఇప్పుడు అవి అలాంటివి మనకి మన దగ్గర ఉన్న వాటిని ఇప్పుడు మళ్ళీ ఇంప్లిమెంట్ చేయడం అంటే అసలు మన అది దురాశ అవుతుందంటారా?
దాన్ని కూడా ఇప్పుడు కొత్త పద్ధతిలో, ఇప్పుడు నేను చెప్పాను కదండి, మన కొత్త ఛానల్స్ ఇట్లాంటివన్నీ వచ్చినాయి, యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, కొత్త కొత్తగా చెప్తున్నటువంటి వాళ్ళు ఉన్నారండి. పోతే దానిలో ఉన్నదాన్ని ఏదో ప్రతిపదార్థ తాత్పర్యాలు కాకుండా దాన్ని కొంచెం మోడర్న్ మనిషికి అర్థమయ్యేట్టుగా చెప్పే చెప్పొచ్చండి, చెప్పొచ్చు కూడా. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఇప్పుడు దిలీప మహారాజ్ అన్నారు, ఉదా రాజ్యాశ్రమ ముని మునిహి అని అంటాడు. ఆయన రాజ్యాశ్రమంలో ఉన్నాడు కానీ ఆయన ముని లాంటి వాడు అని. మనకు రాజర్షి అనేటువంటి కాన్సెప్ట్ ఒకటి ఉన్నది మనకు.
అవునండి. అవును.
ఏవం పరంపరా ప్రాప్తం ఏమం రాజర్షయో విదుహు అని చెప్పని మన మనకు భగవద్గీతలో ఉంది కదా. రాజర్షి అంటే ఏమిటి? అతను రాజ్యపాలన చేస్తున్నాడు కానీ అతని దీనిలో అతని ప్రవృత్తి ఏమిటి? ఆయన ప్రవృత్తి ఋషి లాంటి వాడు అని.
ఋషి.
అంటే జ్ఞా ఆత్మజ్ఞాని కూడా ఆయన. రాజ్యం చేస్తున్నాడు, రాజ్యపాలన అంతా చేస్తున్నాడు, దానిలో రాజ్యపాలనలో ధర్మార్థ కామ మోక్షాలు ఇవన్నీ చూస్తున్నాడు. అలాగే ఇదేమిటి సామధాన భేద దండోపాయాలన్నీ ప్రభ అన్ని ఇవన్నీ చేస్తున్నాడు, ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. అయినప్పటికీ కూడా ఆయన ఋషి లాంటి వాడు అని చెప్పాను. సో ఈయన దిలీపుడు అనేటువంటి వాడు ఋషి లాంటి వాడు అని. సో ఇట్లాంటివి మనము రాజు అనేటువంటి వాడు ఏ విధంగా ఉండాలి అంటే ఆ ఋషిలాగా ఉండాలి. ఋషిలాగా ఉండాలి అంటే ఏంటి? తనకు అంటూ స్వార్థం అంటూ ఏమి లేకుండా. ఋషి అంటే ఏమిటి? ఆయన అన్నిటికీ కూడా అతీతంగా ఎదిగిపోయినటువంటి వాడు. అతి వర్ణాశ్రమే అంటారు. వర్ణ ఆశ్రమాలకు అన్నిటికంటే అన్నిటికీ అతీతంగా ఎదిగిపోయి తన స్వార్థం అనేటువంటిది ఏమి లేకుండా కేవలం ప్రజలకి మేలు చేయడమే, లోక సంక్షేమ లోకక్షేమమే నా ఇది అనేటువంటి ఉద్దేశంతో చేసినటువంటి వాళ్ళు.
అతి.
సో అలాంటి శ్లోకాలు చాలా ఉన్నాయి అందులో. చెప్పచ్చు మోడర్న్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లీడర్ అంటే ఎలా ఉండాలి, ఒక ఐడియల్ లీడర్, ఒక ఐడియల్ చీఫ్ మినిస్టర్ లేక ఐడియల్ ప్రైమ్ మినిస్టర్ అంటే ఎలా ఉండాలి, అవన్నీ చెప్పొచ్చండి.
అవును.
బహుశా చెప్తున్నటువంటి వాళ్ళు ఉండొచ్చు, నేను అంత గమనించలేదు, ఉండొచ్చు చాలామంది.
అదేనండి. అవును.
ఎందుకంటే ఇప్పుడు చాలా ఛానల్స్ వచ్చాయి కదండి, సో చాలామంది చెప్తుండొచ్చు.